ఇన్నోళ్ళెవలో ఇన్నోళ్ళెవలో ఎట్లున్నారులా, మంచిగా ఉన్నారా ఉల్లా?
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నేనేమన్నారుల్లా, మంచిగా ఉన్నారా ఉల్లా అంటన్నా. మంచిగానే ఉన్నాం కానక్క, ఇవాళ ఏందే ముచ్చటేందే, ఏందో సామాను చూపెడతన్నవేందే అక్క? అవి వంట సామాను ఉన్నట్టున్నాయి, గవ్వెందుకు చూపెడతన్నవే మాకు? ఏం లేదు, ఒక ముచ్చట అడుగుదామని అయితే చూపెడతన్నా. ముచ్చట ఏందంటే, మీరు సామానుకు డిమార్ట్ పోతారా లేకపోతే హోల్సేల్ కిరాణా షాపు పోతారా, జర చెప్పుర్రుల్లా. ఎందుకు గట్లా అడుగుతున్నా అంటే, మనం డిమార్ట్ పోతేనేమో కొంచెం ప్యాషన్ ఉంటుందని డిమార్ట్ పోతారు. కానీ అంటే నా ఉద్దేశం ప్రకారం అన్నట్టు, జర మీకు మళ్ళీ మళ్ళీ వేరేలాగా అర్థమవుతుంది. ఇక డిమార్ట్ పోతనైతే కంటికి కనబడ్డాయి, కన్ను అర్పకుండా చూసినాయి అన్నీ కొంటాం, బిల్లు తడిసి మోపడవుతుంది. అప్పుడు మళ్ళా బా కొద్దిసేపటికి బాధపడతాం. అదంతా కాకుండా మంచిగా ఒక ఒక పేపర్లో మంచిగా సామాను రాసుకొని హోల్సేల్ దుకాణంలో పోతే ఆ నెలకు సరిపడా సామాన్లు అయితే తెచ్చుకోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం అయితే గది. నేనైతే నేను నైట్ అయితే వేరే పని మీద పోయిన కరీంనగర్, ఓ ఐదు వందలు ఉంటే దానికి తగ్గట్టుగా సామాన్ తెచ్చుకున్నా. గదే ఐదు వందలు పట్టుకొని మనం డిమార్ట్లో పోతే ఒక్క రెండు ఇసురాలు కూడా చక్కగా మనం కొనలేము. గది ముచ్చట అన్నట్టు. ఉన్నంతల్లే ఎల్ల తీసుకోవాలి, లేని లేని గొప్పలకు పోయి అప్పుల పాలైతే కావద్దు. ఎందుకంటే కట్టేటోళ్ళం మనమే కదా. గది ముచ్చట అన్నట్టు. అయితమే కానీ మీరు ఎట్లా పోతారు, మీరేం సంగతి, మీరు హోల్సేల్ పోతారా డిమార్ట్కి పోతారా, జర కామెంట్ చేయుర్రి. సో మా పిల్లలకు కొన్ని తినేటివి, నెక్స్ట్ మినప్పప్పు, పప్పులు, నెక్స్ట్ ఇప్పి అవన్నీ, సర్ఫ్ ప్యాకెట్, సబ్బులు అవన్నీ పట్టుకొని ఓ ఐదు వందలు బిల్లు వేసుకొని చేసిన అన్నట్టు. సో మీరు ఎక్కడికి పోతారో జస్ట్ కామెంట్ చేసేయుర్రి. ఉంటా మళ్ళా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.